రాష్ట్రంలో కొత్తగా విమానాశ్రయాల ఏర్పాటుపై కూటమి ప్రభుత్వం కసరత్తు చేస్తుండగా చిన్న విమానాలు దిగేందుకు అనువుగా ప్రకాశం జిల్లాలో ఎయిర్పోర్టు నిర్మించాలని ప్రతిపాదన వచ్చింది. దీనిపై అధికారులు, ప్రజాప్రతినిధులు పూర్తి స్థాయిలో దృష్టి పెట్టారు. స్థల పరిశీలనకు కేంద్ర అధికారులు రావడంతో ప్రకాశం జిల్లాలో 2 దశాబ్దాలుగా ఉన్న విమానాశ్రయం కల సాకారం దిశగా అడుగులు పడుతున్నాయన్న భావన వ్యక్తమవుతోంది.
వాణిజ్యపరంగా ప్రకాశం జిల్లాకు ప్రత్యేక గుర్తింపుంది. గ్రానైటు, పొగాకు వంటి అంతర్జాతీయ వ్యాపారాలు, ఇతర రాష్ట్రాల్లో ఉద్యోగ ఉపాధి పొందేవారు ఎక్కువగా ఉండడం, దగ్గరలోనే రామాయపట్నం పోర్టు నిర్మాణం జరుగుతుండడం, సముద్ర తీరం అతి సమీపంలో ఉండడం వంటి కారణాల వల్ల ఒంగోలు అన్ని విధాలుగా ఎయిర్పోర్టు ఏర్పాటుకు అనుకూలమని ప్రజాప్రతినిధులు భావిస్తున్నారు. ఇదే విషయాన్ని ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసులరెడ్డి పలుమార్లు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పెద్దల్ని కలిసి విన్నవించారు. ఒంగోలుకు అతి సమీపంలో ఉన్న కొప్పోలు, ఆలూరు, అల్లూరు ప్రాంతంలో విమానాశ్రయం ఏర్పాటు చేసేందుకు ప్రజాప్రతినిధులు, అధికారులు సమాలోచనలు జరిపారు. వారి విజ్ఞప్తితో ఎయిర్పోర్టు అథారిటీ అధికారులు స్థలాన్ని పరిశీలించారు. అయితే ఈ స్థలం ఎంతవరకు అనుకూలమో సాంకేతిక పరిశీలన చేసిన తర్వాత ఒక నిర్ణయానికొచ్చే అవకాశాలు ఉన్నాయి.
ప్రాంతంలో ఆల్రెడీ సెలెక్ట్ చేసేసి భూమి అనేది ఉన్నది. But it has been given to వారికి పాన్పిక్ ప్రాజెక్ట్స్ వారికి ఇవ్వటం వల్ల దీనిని మనం ముందుకు సాగలేకపోయామని కూడా చెప్పినందువల్ల ఇది Airport Authority of India Delhi నుంచి అందుకు సంబంధించి పెద్ద అధికారులు ఇక్కడికి వచ్చున్నారు కాబట్టి ఇక్కడే అనువైన స్థలం అనేది ఒక మంచి ఆలోచనతో మన శాసనసభ్యులు జనార్దన్ గారు కూడా క్షుణ్ణంగా ఆ ప్లాన్ ను కూడా ఆలోచన కూడా చేసుకొని చిన్న ఎయిర్ క్రాఫ్ట్ ఇప్పుడు ప్రస్తుతానికి కూడా దిగేదాని కొరకు అంటే ATR 72 అనేది ATR company వాడు 72 సీటర్స్ ఉంటాయి. అవి ఈజీగా కూడా దిగేదాని కొరకు అనుకూలంగా కూడా తయారు చేసుకుంటూ ఆ తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత బోయింగ్, ఎయిర్ బస్ లాంటివి కూడా పెద్ద మన శాసనసభ్యులు గారు జనార్దన్ గారు కూడా మంచి సూచనలు వారికి ఇవ్వటం, ఇవన్నీ కూడా వారు కూడా ఆలోచించి ఒక 2-3 ఆల్టర్నేటివ్స్ కూడా ఈ సైట్లో ఇక్కడంటే కొంత భూమి అనేది కూడా మనం అక్వైర్ చేయాల్సింది కూడా ఉన్నాయి కాబట్టి ఈ ప్రాంతంలోనే సాయిల్ టెస్టింగ్ అనేది కూడా ఐఎండి కూడా రిపోర్ట్స్ అనేది కూడా ఆర్డీఓ గారు కూడా సబ్మిట్ చేస్తున్నారు కాబట్టి ఇది త్వరితగతిన వారు ఆలోచించి కానీ మాకు నిర్ణయాలు కానీ తెలిపితే మరలా మేమంతా కూడా ముఖ్యమంత్రి గారిని కూడా కలిసి ఈ వారితో కూడా ఒక సెటిల్మెంట్ ఇప్పుడు వాన్పిక్ ప్రాజెక్ట్స్ వాళ్ళు ఉన్న వారితో కూడా ఈ ల్యాండ్ అనేది రిలీజ్ చేస్తే ఇక ప్రోగ్రెస్ త్వరగా కూడా దీన్ని తీసుకెళ్లేదానికంటే దాదాపు 3 నెలల్లోనే ఈ క్లియర్ కూడా చేసుకునే దాని కొరకు ఒక ఏదైనా అవకాశం ఉంది కాబట్టి అందువల్ల ఇది ప్రిలిమినరీ స్టడీ వాళ్ళు వచ్చారు.
ఎయిర్పోర్టు అథారిటీ అధికారులు పరిశీలించిన వాటిలో వాన్పిక్కు చెందిన భూములు పెద్ద ఎత్తున ఉన్నాయి. 2009-10 సంవత్సరంలో ఈ భూముల్లో 3,150 ఎకరాలు ఎయిర్పోర్టు కోసం కేటాయించారు. ప్రకాశం ఎయిర్పోర్టు ప్రైవేట్ లిమిటెడ్ పేరుతో భూముల్ని కేటాయించి సరిహద్దులు నిర్ణయించారు. 3,000 మీటర్ల మేర రన్వే నిర్మించేలా అంత భూమి కేటాయించారు. అయితే అప్పట్లో వాన్పిక్ పై భారీ స్థాయిలో వివాదాలు నెలకొనగా ఈ భూములు ఈడీ అటాచ్మెంట్లోకి వెళ్లాయి. అయితే కొత్త ప్రతిపాదన ప్రకారం 600 ఎకరాల వరకు సరిపెట్టి చిన్న విమానాలు దిగేలా ఎయిర్పోర్టు నిర్మించనున్నారు.
ప్రతిపాదిత ప్రాంతంలో మధ్య నుంచి నల్లవాగు, పోతురాజు కాలువలు ప్రవహిస్తాయి. అందువల్ల ఈ వాగులకు ఒక పక్కన ఉండే విధంగా విమానాశ్రయం స్థలాన్ని కొంచెం మార్పు చేసేందుకు ప్రయత్నిస్తున్నారు. సమీపంలో కొండలు వంటివి లేకపోవడం కొంత సానుకూల అంశమే అయినప్పటికీ బాపట్ల జిల్లా సూర్యలంక ప్రాంతంలో ఆర్మీ ఫైరింగ్ జోన్గా ఉన్నందున దీన్ని ఎలా అధిగమించాలి అనే దానిపై చర్చ సాగుతోంది. 70-80 కిలోమీటర్ల దూరంలో ఉండడం వల్ల విమానాల ల్యాండింగ్కు, టేకాఫ్కు ఇబ్బంది ఉండకపోవచ్చునని జిల్లా అధికారులు ఎయిర్పోర్టు అధికారులకు నచ్చజెప్పే ప్రయత్నం చేస్తున్నారు.
పాత గవర్నమెంట్లో 14-19లో కావలి దగ్గర పెట్టాలని చెప్పేసి ఒక ప్రపోజల్ వచ్చింది. అంటే నియర్ బై నెల్లూరుకి మనకి పెడితే తిరుపతికి ఇటు విజయవాడకి సెంటర్గా పెడదామని చెప్పేసి ఆ ప్రపోజల్ పెట్టి అక్కడ కూడా ల్యాండ్ ఎక్కువ చేశారు. కానీ మన దగ్గరికి వచ్చే లోపల ఇక్కడ మనకు ఆల్రెడీ ల్యాండ్ ఎక్కువ ఉంది. ఆల్రెడీ 400 550 ఎకరాలు ల్యాండ్ ఉంది. దాని ఫీజిబిలిటీస్ చూశారు. ఎయిర్పోర్ట్ అథారిటీ కమిటీ కూడా ఇంకొచ్చారు. ఏదైతే మనం 3 నెలల నుంచి మనం చేసిన కసరత్తు, మనం చేసిన పనులను బట్టి ఫీజిబిలిటీస్ అన్ని కూడా చెక్ చేసుకొని వాళ్ళు కూడా తొందరలోనే వాళ్ళ ఆల్టర్నేట్స్ ఏ ఉన్నాయో ఒక 2-3 ఆల్టర్నేట్స్ కూడా ఇస్తామని చెప్పేసి కూడా వాళ్ళు చెప్పారు. కాబట్టి ఏదైనా కూడా ఈరోజు ఒంగోలుకి ఎయిర్పోర్ట్ రావటం అనేది చాలా సంతోషమైన విషయం.
నేల పటుత్వంపైన చర్చ సాగుతోంది. ఈ ప్రాంతంలో కొంత చౌడు భూములున్నాయి. ఈ నేలలో రన్వే నిర్మించడం అధిక ఖర్చుతో కూడుకున్న అంశం. ఈ ప్రతికూలతల్ని అధిగమించాలి. భూములకు సంబంధించిన చిక్కుముడులు తొలగించి సాధ్యమైనంత వరకు త్వరలో నిర్మాణానికి శ్రీకారం చుట్టే విధంగా ప్రభుత్వం కృషి చేస్తుందని ప్రజాప్రతినిధులు చెబుతున్నారు.